కేఎల్ యూనివర్సిటీలో South Zone Inter University badminton tournament ముగిసింది. వివరాలు ఇలా ఉన్నాయి. కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో South Zone Inter University badminton tournament రెండు వేల ఇరవై ఆరు మంగళవారం ముగిసింది. ముగింపు సభకు ముఖ్య అతిథిగా ఐఎఫ్ఎస్ అధికారిణి భరణి, గౌరవ అతిథిగా పరిశ్రమల అథారిటీ మేనేజింగ్ డైరెక్టర్ శివజ్యోతి పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. కర్ణాటకకు చెందిన జైన్ యూనివర్సిటీ ప్రథమ స్థానం, కేఎల్ యూనివర్సిటీ ద్వితీయ స్థానం, చెన్నైకు చెందిన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తృతీయ స్థానంలో నిలువగా, కేరళకు చెందిన కాలికట్ యూనివర్సిటీ నాలుగో స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఐఎఫ్ఎస్ అధికారిణి భరణి మాట్లాడుతూ, కేఎల్ యూనివర్సిటీ క్రీడలకు అంతర్జాతీయ ప్రమాణాలతో అమరావతిలో అందుబాటులో ఉండడం రాష్ట్రానికి కలిసి వచ్చే అంశమని అన్నారు. రానున్న కాలంలో కేఎల్యు వేదికగా జాతీయ, అంతర్జాతీయ క్రీడలు జరుగుతాయని తెలిపారు. క్రీడా మైదానాలతో పాటుగా క్రీడల కోసం వచ్చిన క్రీడాకారులకు కేఎల్ యూనివర్సిటీ ఆతిథ్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో రానున్న జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో కూడా సత్తా చాటాలని కోరారు. అనంతరం ఆమె విజేతలకు అభినందనలు తెలిపారు. K L University Vice Chancellor Doctor G Parthasarathi Varma మాట్లాడుతూ విజేతలకు అభినందనలు తెలిపారు. యువతకు క్రీడల ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక శక్తిని పెంపొందించుకోవడం ఎంతో ముఖ్యమన్నారు. ఈ రకమైన పోటీలు విద్యార్థులలో ఆత్మవిశ్వాసం పెంచడంలో సహాయపడతాయని అన్నారు. ఈ టోర్నమెంట్లో పురుషులు డబుల్స్ విభాగాల్లో పోటీలు జరుగుతున్నాయన్నారు. ప్రతిష్టాత్మకమైన ఈ పోటీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయన్నారు. South Zone Inter University badminton tournament K L యూనివర్సిటీలో జరుగుతున్నప్పుడు ఇది స్థానికంగా బ్యాడ్మింటన్ క్రీడకు అత్యంత ప్రోత్సాహాన్ని ఇచ్చే అంశంగా భావిస్తున్నామన్నారు. కేఎల్ యూనివర్సిటీలో క్రీడల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. కేఎల్ క్రీడల డైరెక్టర్ డాక్టర్ కె హరికిషోర్ మాట్లాడుతూ తమ వర్సిటీలో ఉన్న క్రీడాకారులకు ఫీజు రాయితీతో పాటు పలు రకాల ప్రోత్సాహకాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా యూనివర్సిటీల పరిశీలకులు మనోజ్ కుమార్, varsity Vice Chancellor Doctor G Parthasarathi Varma, pro vice ఛాన్సలర్లు doctor A V S Prasad, doctor N Venkatram, doctor K Rajasekhararao, registrar doctor K Subbarao, విద్యార్థి సంక్షేమ విభాగం ఇన్ఛార్జ్ డీన్ డాక్టర్ కేఆర్ఎస్ ప్రసాద్, సలహాదారు డాక్టర్ హబీబుల్లా ఖాన్, క్రీడల డైరెక్టర్ డాక్టర్ కె హరికిషోర్, వ్యాయామ అధ్యాపకులు పాల్గొన్నారు.
Inter university competitions last three days నుంచి జరగడం, ఇనాగ్రల్ ఫంక్షన్ జరపడం జరిగింది. అలాగే ఇవాళ వ్యాలిడిక్టరీ ఫంక్షన్ జరపడం జరిగింది. ఈ వ్యాలిడిక్టరీలో సౌత్ జోన్లో ఫస్ట్ ర్యాంకు జైన్ యూనివర్సిటీకి, సెకండ్ ర్యాంక్ కేఎల్ యూనివర్సిటీకి, థర్డ్ ర్యాంక్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ తమిళనాడుకి, అలాగే ఫోర్త్ ర్యాంకు కాలికట్ యూనివర్సిటీకి రావడం జరిగింది. అంతేకాకుండా ఈ final All India Inter University competitions కూడా కేఎల్ యూనివర్సిటీలో ఈ థర్డ్ వీక్ నుంచి జరగడం జరుగుతుంది ఇక్కడే. సో డెఫినెట్గా మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇక్కడ సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం మేము. సౌత్ జోనే కాకుండా ఆల్ ఇండియా అంతటికి కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అలాగే మా దగ్గర కేఎల్ యూనివర్సిటీలో కోచెస్, అలాగే ట్రైనర్స్, అలాగే అకాడమీస్ కూడా ఉండడం జరిగింది. ఆల్ ఇండియా వైడ్ ఇండియన్ టీమ్కి మా దగ్గర నుంచి ఎయిట్ స్పోర్ట్స్ మెన్స్ రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అది రెజ్లింగ్ అవనివ్వండి, అలాగే స్విమ్మింగ్ అవనివ్వండి, అలాగే చెస్ అవనివ్వండి, అలాగే రైఫిల్ షూటింగ్ అవనివ్వండి, వీళ్ళందరూ కూడా వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ వరల్డ్ కప్కి ఇండియన్ టీం నుంచి రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. అలాగే జ్యోతి సురేఖ మేడంకి ఎర్లియర్ కూడా మనకి అర్జున అవార్డు అవడం ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ని అందరినీ ఎంకరేజ్ చేయడానికి కేఎల్ యూనివర్సిటీ ముందుకు వచ్చి అన్నిటికీ రెడీగా ఉందని తెలియజేసుకుంటూ, వీటిలో అన్నిటికీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. Twenty twenty six South Zone Inter University Tournament ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కేఎల్ యూనివర్సిటీ విజయవాడలో జరిగింది. ఇక్కడ one naught five universities from all over South India participate చేయడం జరిగింది. దీంట్లో top players, international level ranking ఉన్న ప్లేయర్స్ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో లాట్ ఆఫ్ స్పోర్ట్స్మెన్షిప్ అనేది ఇక్కడ మనకి కనపడింది. From different parts of South India participation ఉన్నాయి కాబట్టి different skill set, different type of trainings in badminton అన్నీ కూడా ఇక్కడ షోకేస్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ K L University has come up with world class infrastructure అని చెప్పాలి బ్యాడ్మింటన్కి. దానివల్ల వన్ నాట్ ఫైవ్ టీమ్స్ ఉన్నా కూడా వెరీ స్మూత్గా లాస్ట్ ఫ్యూ డేస్గా ఇక్కడ కండక్ట్ చేసి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. దీంట్లో మన హోమ్ టీమ్ కేఎల్ యూనివర్సిటీ కూడా సెకండ్ ప్లేస్ వచ్చారు. కర్ణాటక జైన్ యూనివర్సిటీ టీమ్ ఫస్ట్ విన్నర్స్గా కూడా గెలిచారు. ఇంకా అప్కమింగ్ సెవెంటీన్ ట్వంటీ లోపల, సెవెంటీన్త్ టు ట్వంటీ నుంచి All India Inter University Tournament కూడా ఆంధ్రప్రదేశ్ హోస్ట్ చేస్తుంది. అది కూడా మన కేఎల్ యూనివర్సిటీలోనే జరుగుతుంది. ఇది మన బ్యాడ్మింటన్ డెవలప్మెంట్ ఇన్ ఆంధ్రప్రదేశ్కి ఒక ఇంపార్టెంట్ స్టెప్ అని చెప్పొచ్చు. ఇప్పుడు వెరీ కొద్ది రోజు ముందే మనం వచ్చి నేషనల్ ఛాంపియన్షిప్ ఓపెన్ చూసాము. ఇక్కడ సన్ రైజ్ యోనెక్స్ నడిపించింది. సో సిమిలర్లో ఇప్పుడు కూడా మనం ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ ఆంధ్రాలో వస్తుందంటే దీన్ని చూస్తున్న ప్రతి పిల్లలు కూడా దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక్కొక్కరు కూడా స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనేది దీని ద్వారా మనం తెలియపరుస్తున్నాము. మనం స్పోర్ట్స్ అనేది ఒక ఫ్యూచర్ కెరియర్గా కూడా చూడాలి. స్పోర్ట్స్ అనేది ఒక థర్టీతో థర్టీ ఫైవ్తో పిల్లలకి ఎండ్ అయిపోతుంది అన్న ఆ మిత్ని కంప్లీట్గా బ్రేక్ చేసేలాగా స్పోర్ట్స్ డెవలప్మెంట్ అనే ఆంధ్రప్రదేశ్ అనేది మనం ముందుకు తీసుకువెళ్ళాలి. దానికి All India Inter University, K L University తరపున వాళ్ళు కండక్ట్ చేసి ఇంత ఎఫిషియెంట్గా కండక్ట్ చేసిన దీనికి from the Andhra Pradesh government side and SAAP తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలిపిస్తుంటున్నాము.